ఈరోజు చిలకలూరుపేట, నర్సరావుపేట janasena party ఆఫీసుల్లో janasena క్రియాశీలక సభ్యత్వ నమోదు మహాయజ్ఞం స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు దాదాపుగా 20 కోట్ల రూపాయలు క్రియాశీలక సభ్యత్వం ద్వారా జన సైనికుల కుటుంబాలకు భరోసా కల్పించి వారికి అండగా నిలిచింది janasena party. July 18 నుండి 28 వరకు కొత్త సభ్యుల నమోదుతో పాటు సభ్యత్వం రెన్యువల్ కార్యక్రమం కూడా ఇక్కడ మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి జిలానీ, సమన్వయకర్త తోట రాజా రమేషు, కటకం అంకారావు, శ్రీనివాస రాయల్, బూసా రామాంజనేయులు, వివిధ పదవుల్లో ఉన్న నాయకులు, janasena కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
janasena అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు janasena పార్టీలో గత 10 సంవత్సరాలుగా క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి కార్యకర్తల వారి కుటుంబాలకి ఆసరాగా ఈరోజు క్రియాశీలక సభ్యత్వం 4వ విడత కార్యక్రమం ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా చిలకలూరుపేట నియోజకవర్గ janasena party కార్యాలయంలో నియోజకవర్గ స్థాయిలో ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో, బూత్ స్థాయి వరకు ఎవరైతే janasena party కోసం క్రియాశీలకంగా పనిచేస్తున్నారో వారి కుటుంబాలు దృష్టిలో పెట్టుకొని సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా చిలకలూరుపేటలో 50 మందిని క్రియాశీలక వాలంటీర్లను నియమించి ప్రతి ఇంటికి, ప్రతి మనిషికి janasena party యొక్క సిద్ధాంతాలను, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను ముంగల తీసుకెళ్లి చిలకలూరుపేటలో అత్యధికంగా క్రియాశీలక సభ్యత్వాలు అయ్యే విధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో రావడం జరిగింది. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. వారి ఆశయాలకి ఇంకా కార్యకర్తలని ప్రజలకు చేరువ చేసి కార్యకర్తల కష్టాల్లో పాలు పంచుకునే కార్యక్రమం ఈ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం. దీనిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కండి, క్రియాశీలక సభ్యత్వం తీసుకోండి, మీ కుటుంబానికి ఆసరాగా ఉండండి. ఈ క్రియాశీలక సభ్యత్వం తీసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరూ మీ యొక్క Aadhaar card, nominee Aadhaar card, 500 రూపాయల నగదు, అదేవిధంగా పాస్ సైజు ఫోటో ఒకటి మీ దగ్గరికి మా క్రియాశీలక వాలంటీర్లు వస్తారు. వారికి ఇవన్నీ ఇచ్చి మీరు janasena కుటుంబంలో భాగస్వాములు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా మీడియా మిత్రులకి, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన janasena నాయకులకి, పక్క నియోజకవర్గాల నాయకులకి, సీనియర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మా నాయకుడు janasena party అధ్యక్షులు, ప్రస్తుత డిప్యూటీ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారంగా పార్టీ అభ్యున్నతికి కృషి చేయడానికి ప్రతి ఒక్కరూ గత 3 సంవత్సరాలుగా జరుగుతున్న మెంబర్షిప్ కార్యక్రమం మరి ఈసారి కూడా 4వ విడతగా పెట్టడం జరిగింది. ఆయన కోరిక మన కోరిక ఒకటే, అత్యధికంగా మెంబర్షిప్ 10 లక్షలు టార్గెట్. ఇప్పటి వరకు 6,47,000 ఉంది. దీన్ని 10 లక్షలుగా సంఖ్య పెంచడానికి కృషి చేయాలని మా అధ్యక్షుల వారి ఆజ్ఞ. కాబట్టి ప్రతి ఒక్కరం ఎవరి వంతుగా ప్రతి janasena కార్యకర్త, ప్రతి ఒక్క వాలంటీర్ ఈ మెంబర్షిప్ జాయిన్ చేయడానికి పెట్టిన ప్రతి ఒక్క వాలంటీరు ప్రతి ఒక్కరు కృషి చేసి ఎక్కువ సంఖ్యను మెంబర్షిప్ చేర్చే విధంగా కృషి చేస్తానని నేను ఆశిస్తున్నాను. జై హింద్, జై janasena, జై పవన్ కళ్యాణ్.
janasena party రాజకీయ కార్యక్రమాలే కాకుండా janasena కార్యకర్తలు, జన సైనికుల భరోసా కల్పించే విధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు అనుకోని సంఘటన ఏదైనా జరిగితే వారి కుటుంబాలకు భరోసా కల్పించే ఉద్దేశంతో ఈ janasena క్రియాశీలక సభ్యత్వ నమోదు అనే దాన్ని రూపకల్పన చేశారు. ఆయన సొంత డబ్బులు కోట్లాది రూపాయలు ఆయన వాటాగా ఇస్తూ జన సైనికుల నుంచి 500 రూపాయలు వాటాగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత 3 విడతల్లో నర్సరావుపేట నియోజకవర్గంలో కూడా అనుకోని పరిస్థితుల్లో ముగ్గురు చనిపోతే janasena నాయకులు నాదెండ్ల మనోహర్ గారు, సయ్యద్ జిలానీ గారి చేతుల మీదుగా ఆ ముగ్గురు కార్యకర్తలకి 5 లక్షల రూపాయల చొప్పున ఇవ్వటం జరిగింది. ఈ 4వ విడత ఈ కార్యక్రమం ఇది పెద్ద ఎత్తున పల్నాడు జిల్లా నుంచి జన సైనికుల భరోసా కోసం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. జన సైనికులందరూ ఈ క్రియాశీలక సభ్యత్వాల్ని తీసుకొని janasena కార్యకర్తల కుటుంబాలకి భరోసా కల్పించాలని చెప్పి కోరుతున్నాం. జై janasena, జై పవన్ కళ్యాణ్.
ఇది చేపట్టు, ఏలు పెట్టు, ఏలు పట్టు, ఇట్లా పట్టుకో.
ఓకే. సార్.